ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే, సామాజిక అభ్యున్నతికి విద్య, వైద్యం ప్రధానం అనే భావన అందరిలోనూ మాట. ఆ క్రమంలోనే కలెక్టర్ అనునిత్యం పాఠశాలలు, వైద్య కళాశాలలను ఆకస్మిక తనిఖీలలో విధుల పట్ల అలసత్వం వహించే వారిని హడలెత్తిస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో కలెక్టర్ హనుమంతరావు వలిగొండ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూలు రెడ్ల రేపాక ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని మంగళవారం ఆకస్మికంగా తనిఖీలు చేశారు. సిలబస్ ఎంతవరకు పూర్తి కావచ్చిందని, మొత్తం పాఠశాలల్లో ఉన్న విద్యార్థులు ఎంతమంది, ఎస్ఎస్సిలో ఉన్నవారెంత అని హై స్కూల్ హెడ్ మాస్టర్ను అడిగి తెలుసుకున్నారు. 10వ తరగతి గదిలో సోషల్ క్లాస్ ను విద్యార్థులతో కలిసి విన్నారు. విద్యార్థులచే ఇండియా మ్యాప్ వేయించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వార్షిక పరీక్షలకు విద్యార్థులందరూ సన్నద్ధం కావాలని, 100% ఉత్తీర్ణత సాధించేందుకు కృషి చేయాలని అన్నారు. ఎక్కువ మార్కులు సాధించిన విద్యార్థుల తల్లిదండ్రులను సన్మానించి సైకిల్ను బహుమతిగా ఇస్తామన్నారు. అనంతరం రెడ్ల రేపాక ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని పరిశీలించి రోగుల పట్ల మంచి సేవలు అందిస్తున్న సిబ్బందిని గుర్తించి సన్మానిస్తామని తెలిపారు. గత నెలల్లో ఎన్ని ఈడీడీలు ఉన్నాయి, ఈ నెలలో ఎన్ని వచ్చాయి, ఇప్పటి వరకు ఎన్ని డెలివరీలు ఎక్కడెక్కడ జరిగాయి అని తెలుసుకున్నారు. ఎటువంటి వ్యాధులతో ఆసుపత్రికి వస్తున్న రోజు వారికి ఓపీ ఎంతమంది అని ఆరాధిస్తారు. అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయా, ఉప కేంద్రంలో ఎంతమంది సిబ్బంది ఉన్నారు, రోజు సకాలంలో విధులకు హాజరవుతున్నారా అని రిజిస్టర్లో తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ను శాలువాతో సత్కరించారు.
చూసుకోండి, జాగ్రత్తగా ఉండాలి. 5 కమిటీ మెంబర్స్ ఉన్నారు, రావచ్చు కదండి మీ క్లాస్ లేనప్పుడు.
సార్ ఇప్పుడే
ఏదా చాలా పప్పు కూర లేదు, అన్నీ అయ్యే పప్పు అయినా కూర అయినా రోజు బాగుంటుందా?
బాగుంటుంది సార్.
ఫుడ్ బాగుంటుంది. వెరీ గుడ్, రుచిగానే వండుతున్నారు. చారు పోసుకోరా? నేను అడిగిన కాడ పోస్తున్నా, ఇష్టమేనా? ఈయనే ఉల్లిగడ్డలు ఎరకాల్సి వస్తుంది, ఏం చేస్తాం మరి? ఇక నువ్వు ఎక్కువ వేయాలి ఉల్లిగడ్డలు. మాస్టారు, Committee members,
సార్. Anjamma
అంజమ్మకి నా ముందు చెప్తే ఎట్లా? నువ్వు రోజు చెప్పాల్సిన పని నీది.
రోజు చెప్తూనే ఉన్నాను సార్.
రోజు చెప్తారు సార్. ఇప్పటికే ఇప్పుడు అంతా చారు అయిపోయింది కాబట్టి ఉల్లిగడ్డలు అయిపోయినాయి సార్.
ఇప్పుడు వెళ్ళినా ఉపయోగం లేదు. ఉదయం ఎన్ని ఉల్లిగడ్డలు వస్తాను, ఎన్ని వేస్తుండ్రు, తగ్గింది కొద్దిగా ఫ్రస్ట్రేషన్.
ఇప్పుడు దాకా ఉండిపోయారు సార్ వాళ్ళు అన్నం.
ఇప్పుడు కాదు అంజమ్మ, మీ తప్పు లేదు. వాళ్ళు ఏం చేయాలంటే ఎసరు పోసే ముందు రావాలి. అసలు బియ్యం ఏంది, కథ ఏంది, ఎంత పోస్తాను, ఎంతమంది పిల్లలు ఉన్నారు, పప్పు ఎంత ఇస్తాను, ఎంతమంది ఉంటే ఎంత పప్పు వేయాలా, వేస్తురా లేదా సరిపడా, మెనూ ప్రకారం ఉందా లేదా, తర్వాత చారు ఇట్లాంటివి ఉంటే ఉల్లిగడ్డలు ఎన్ని వేస్తున్నారు, మహిళా టీచర్ లేదా కమిటీలో?
ఇచ్చినాకనే మేము
సార్ పప్పు చేసాం సార్, మసాలా పెడతాం అట్లా
పాడేది అన్నం తింటే పర్లే కానీ చారు ఏం పెట్టింది సార్? చారు ఇవాళ ఎందుకు పెట్టలేదు మరి?
ఇలా మంగళవారం కదా సార్.
అయితే బుధవారం, సోమవారం, శుక్రవారం
ఇల్లు గట్ల ఉడికి మంచిగా
ఇది ఏంటంటే ఏడు నీళ్ళలో పోయాలి, మామూలుగా చల్ల నీళ్ళలో పోస్తే
అట్లే వస్తుంది సార్ మేము.
ఎసరు పెట్టే పోస్తారా?
నీళ్ళు ఎసరు మసిలినాక బియ్యం వేస్తాం సార్ కడిగి.
ఏడు హెచ్ఎం లేడా?
ఉన్నాడు.
ఎవరు
సార్ లేక ఆడిట్ నడుస్తుంది.
ఎవరు ఒకరు, నువ్వెవరు? కమిటీ టీచర్ ఎవరు?
వచ్చారు ఇక్కడికి, మాట్లాడతారంట, కొద్దిగా మాట్లాడుతున్నాను.
ఏం పేరు?
మహేందర్ సార్.
మహేందర్, బండి మీద ఉన్నావా? బాగున్నా, బాగున్నావా మహేందర్? మహేందర్, ఎప్పుడైంది డెలివరీ మీ ఆమెది? 10వ తారీఖు. గవర్నమెంట్ హాస్పిటల్లోనా? Normal delivery, very good, congrats. బాబా పాప మొదటి కాన్పా? ఎంత బరువు? 2.6, మంచి వెయిట్, మంచి ఆరోగ్యం అంతా కూడా. గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లా చూసిన మహేందర్, అది కనుక్కుందామని చేసిన నేను. బాగా చూసి కదా, ఏం డబ్బులు అడగటం కానీ, సతాయించుడు కానీ, కోప్పట్టం కానీ ఏం లేదు. బండి వచ్చి తీసుకుపోయిందా? బండి వచ్చి దింపిందా? మహేందర్ కారే ఉందా? ఇంకే అయిపోయా. అన్ని మందులు ఇచ్చిర్రా మంచిగా? మెడిసిన్స్ అన్ని ఇచ్చిరా? బయటికి రాసిరా? మన సబ్ సెంటర్లు కూడా బాగానే చూస్తుర్రా రెడ్ల రేపాకలో? ఫస్ట్ నెల నుంచి ఎక్కడ చూపించారు? రెడ్ల రేపాకలో మన డాక్టర్ అమ్మ దగ్గర చూపించిండ్రా మహేందర్? మంచిగా చూసిర్రా? ఓకే, ఏం చేస్తావు మహేందర్ నువ్వు? ఓ, నువ్వే మెడికల్ ఫీల్డ్లో ఉన్నావు, ఇంకేంది మరి నీకు? సో ఫస్ట్ కాన్పా? ఫస్ట్ సాధారణమైందంటే ఇక రెండోది కూడా సాధారణమవుతుంది. ఇదే మరి గవర్నమెంట్లో బాగా చూస్తున్నారని చెప్పాలి. నువ్వు మెడికల్ రిప్రజెంటేటివ్ అంటే నీకు జనరల్గా ప్రైవేట్ డాక్టర్లతో ఎక్కువ సంబంధాలు ఉంటాయి కదా మహేందర్, అయినా కానీ గవర్నమెంట్ మీద నమ్మకంతో గవర్నమెంట్ తీసుకొచ్చినావు, వెరీ గుడ్. మరి మన ఊరోళ్ళని గవర్నమెంట్ పోమంటావా, ప్రైవేట్ పోమంటావా? Very good. ఇక్కడ రిటర్న్ అయిపోయానా? ఇది పక్క ఊరా? పైల్వాన్పురా? ఓ, మొన్న వచ్చిన రైతులు మీరేనా? ఉన్నారా మీరు మీ దాంట్లో? నా దగ్గర నువ్వు లేవు కదా, ఓకే సరే మహేందర్, రైట్, అడిగినట్టు చెప్పు, మంచిగా జాగ్రత్త. అవును,
ఇది ఏఎన్సీ కౌన్సిలింగ్ రిజిస్టర్ సార్.
ఎంతమంది ఇప్పుడు? ఈ ఐదుగురు కదా, ఈ ఐదుగురు పేర్లు ఉంటాయి
ఇది ఈ మంత్ అప్డేట్ అవ్వలేదు సార్. ఇది ఒకటి, ఇంకొకటి
చేయాలి మన ట్రైనింగ్లో ఉన్నాయి కదా, మనం ఆల్రెడీ 21 అయిపోతుంది, అప్డేట్ చేయండి.
చేస్తాం. ఇది వ్యాక్సినేషన్ సెషన్ రోజు వాళ్ళు వస్తారు సార్.
నిజంగా ఉట్టిగానే రాస్తారా మీరు? ఎప్పుడు వ్యాక్సినేషన్ session?
ANC వెనస్డే సార్.
బుధవారం బుధవారం
బుధవారం బుధవారం వస్తారు.
అంగన్వాడీ సెంటర్స్లో వ్యాక్సినేషన్ సెషన్ వెళ్తాము.
అప్పుడు మీరు వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ సమక్షంలో రాసుకుని సంతకాలు తీసుకోవాలి కదా.
అప్పుడు వాళ్ళ కౌన్సిలింగ్ మనకు రెండు ఉంటాయి సార్, రెండు సెంటర్స్. ఫస్ట్ వీక్ వెనస్డే ఏమో ఫస్ట్ అంగన్వాడీ సెంటర్కి వెళ్తాం, సెకండ్
మన దగ్గర వస్తుంది,
థర్డ్ ఫోర్త్ మన దగ్గరనే ఇక్కడ అవుతుంది సార్, ఫిఫ్త్ వరకు
మన దగ్గర వస్తుంది. సో ఎప్పుడు మీరు ఇది కౌన్సిలింగ్ చేసేది?
అదే రోజు చేస్తాం sir. ANC along with feeding mothers
నెలకి 4 సార్లు చేస్తారా ఒకసారి?
every month జరుగుతుంది చేస్తాను.
చేస్తూనే ఉంటాం కానీ బుక్ రాయడం కొంచెం
రాయాలి. అదే మరి రికార్డెడ్ ఉండాలి కదా అది.
చూపించు.
తర్వాత ఇవన్నీ రెగ్యులర్ అంతే కదా.
ఓకే
తర్వాత పుట్టగానే మనకి ముర్రుపాల విశిష్టత చెప్తారు, అందరు తాగుతారు. ఇప్పుడు ఇన్షూర్ అయిందమ్మా, ఇంకా దాంట్లో కూడా మిస్ అయిన వాడు ఎవరు ఉంటున్నారా?
సార్. ఇది ఎన్సిడి క్యాంప్స్ ఇది సార్. మేము క్యాంప్స్ కండక్ట్ చేస్తాం.
ఇప్పుడు అందరికీ వచ్చి తీసుకుంటారా వాళ్ళు? బీపీలు ట్యాబ్లెట్లు సరిపడా నెలకి సరిపడా?
తీసుకుంటారు సార్, ఎవ్రీ మంత్ తీసుకుంటారు. మేము కూడా క్యాంప్స్ కండక్ట్ చేస్తాము.
ఎంతమంది ఉన్నారు ఎన్సిడిలో? బీపీ ఎంతమంది, షుగర్ ఎంతమంది ఉన్నారు మన ఊళ్ళో?
బీపీ సార్ లేదు సార్, ఇక్కడ
మీ రిజిస్టర్లో లేదా? రాస్తారు. ఇది రిజిస్టర్లో ఎన్సిడి కదా, ఇదే కదా
280.
అది క్యాంప్ రిజిస్టర్ సార్. మనం క్యాంప్కి వచ్చిన వాళ్ళు ఎంతమంది అన్నది
క్యాంప్ రిజిస్టర్. ఇప్పుడు మన ఊళ్ళో మొత్తం ఇల్లు తిరిగినాక ఎన్సిడి అప్పుడు తిరిగినప్పుడు ఎంతమంది అనేది తెలుస్తుంది మనకి.
తిరుగుతాం సార్.
అబ్స్ట్రాక్ట్ ఉంటుంది ఇప్పుడు బీపీలు షుగర్
ఏ అబ్స్ట్రాక్ట్ ఉంది సార్ నా దగ్గర, పేపర్ ఫార్మాట్లో ఉంది.
వాళ్ళు పెట్టుకోవాలి మీరు రిజిస్టర్లో. ఇవేంటన్నట్టు ఇది
ఇది number of medicines sir, number of medicines sir.
received. Okay, మీరు ఏం చేయాలంటే ఎంతమంది బీపీ ఎన్సిడిలో మేము ఏం చూస్తాం?
ఇది స్టాక్
బీపీ, షుగర్, ఇంకేముంటుంది?
ఉంది సార్, ఉంది ఉంది BP, sugar along with screening of cancer, breast and cervical cancer sir.
BP, sugar అవి ఎట్లాగ ఉన్నాయి మన దగ్గర? బీపీ షుగర్ కూడా ఎంతమంది ఉన్నారు విలేజ్లో అనేది ఉండాలి.
అవి ఉన్నది సార్ పేపర్ ఫామ్.
పర్లేదు. అంటే దీంట్లో ఏంది క్యాంప్ రిజిస్టర్లో?
క్యాంప్ రిజిస్టర్లో మనకి ఎంతమంది క్యాంప్కి వచ్చిర్రు, మనకు న్యూలీ డయాగ్నోస్డ్ కేసెస్ ఏంటి. ఇదేమో ఫీవర్ క్యాంపు, మనం ఫీవర్ కేసెస్ చేసిన ఎన్ని చేసినాం అన్నట్టు ఉంది. దీంట్లోనే ఎన్సిడి కూడా రాస్తారు సార్. ఇదంతా ఎన్సిడి వాళ్ళు వచ్చి
ఎన్సిడిలో కొత్త డయాగ్నోస్ పెరుగుతున్నారా అంతేం లేదా?
వస్తారు sir cases, hypertension cases, diabetic. కాకపోతే వాళ్ళు చెప్తే కొద్దిగా ఫస్ట్ టైం కాబట్టి మాకు ఇక్కడిది బీపీ అన్నట్టు క్వశ్చన్ చేస్తారు.
ఎక్కడైనా కమ్యూనిటీ హాల్లో యోగా అది నేర్పించారు, మీకు అన్న ఐడియా ఉంటుంది కదా మరి.
కమ్యూనిటీ చేయిస్తాం సార్.
కమ్యూనిటీ హాల్ ఉందా ఊళ్ళో ఏదైనా ఉంటే కొద్దిగా గర్భిణీ స్త్రీలకి, తర్వాత వీళ్ళకి అందరికి కూడా యోగా లాంటివి అట్లా చేస్తే కొద్దిగా కంట్రోల్ ఉంటుంది కదా.
ఉంది ఉంది సార్, గ్రామ పంచాయతీ చేయిస్తాం.